Hi friends, welcome to my channel. నేను ఇవాళ చేస్తున్న టమాటా కర్రీ పల్లెటూరు style లో టమాటా కర్రీ చేస్తున్నాను. తగినంత ఆయిల్ పోసుకొని తగినంత పసుపు వేసుకోవాలి. తర్వాత నేను మూడు టమాటాలు తీసుకున్నాను. మూడు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత అవి మంచిగా ఉడకాలి. లేదంటే కారం వేస్తే టమాటాలు ఉడకవు సరిగ్గా. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఉడికించిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది టమాటా కర్రీ. తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో ఆ విధంగా సరిపడంత వేసుకోండి. మసాలా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా కర్రీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ మీరు ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.